Mohan Babu గారి ప్రొడక్షన్లో మంచు విష్ణు కన్నప్పగా ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు కన్నప్ప సినిమాని. కన్నప్ప సినిమా చేయమని ఆ శివుడే ఆజ్ఞాపించాడు అని చెప్తున్న మంచు విష్ణు గారి వీడియో మీరందరూ కూడా చూసేయండి.
నాన్నగారు ఒకరోజు పిలిచి, ఏరా నువ్వు డైరెక్టర్ని ఫిక్స్ చేయలేదు, ఎవరిని ఫిక్స్ చేయలేదు, నీ పాటికి నువ్వు లొకేషన్స్ చూస్తూనే ఉన్నావు ఏంటి అన్నాడు. నేను రెండు వేల పంతొమ్మిదిలో న్యూజిలాండ్కి వెళ్ళేటప్పుడు నేనన్నా, నాన్న పరమేశ్వరుడు శి- శివుడు నాకు ఎప్పుడు పర్మిషన్ ఇస్తాడో ఇది తీయడానికి, ఆ రోజు నేను ప్రిపేర్డ్గా ఉండాలని నేను మొత్తం ఈ ఈ- ఈ హోంవర్క్ అంతా చేస్తున్నా అన్న. లాస్ట్ ఇయర్ జనవరి శివుడు పర్మిషన్ ఇచ్చాడు, ఇప్పుడు తీ కన్నప్ప వెళ్ళి అని. ఇది కన్నప్ప is only ఈరోజు మేమందరం you know వీళ్ళందరితో చేయడానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి చేసి ఇంత పెద్ద డ్రీమ్ని మేము తీసుకొచ్చి మీ ముందు పెట్టడానికి it's only Lord Shiva's blessing and it is only Lord Shiva's blessing.
ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu. Thank you for watching.